నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. వాహన తనిఖీలో ద్విచక్ర వాహనాల దొంగను పట్టుకున్న కొత్తగూడెం వన్ టౌన్ పోలీసులు. ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు కొత్తగూడెం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పోస్టాఫీసు సెంటర్ వద్ద ఎస్ఐ విజయ తమ సిబ్బందితో కలిసి వాహన తనిఖీలు చేస్తుండగా పోలీస్ వారిని చూసి ద్విచక్రం అటుగా వస్తున్న ఒక వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నించగా అతన్ని పట్టుకున్నారు. అనంతరం అతనిని విచారించగా అతని పేరు సల్లా చంద్రశేఖర్, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, తండ్రి పేరు ముసలయ్య, హౌసింగ్ బోర్డు కాలనీ, చుంచుపల్లి, స్వస్థలం రత్నాల చెరువు, మంగళగిరి, గుంటూరు జిల్లా అని తెలిపాడు. కొత్తగూడెం బస్టాండ్ ఏరియాలో మూడు బైకులను దొంగతనం చేసినట్లుగా అతను అంగీకరించడం జరిగింది. వన్ టౌన్ సీఐ కరుణాకర్ వివరాలను వెల్లడించారు. నిందితుడిని రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరిగిందని తెలిపారు. ఈ విషయంలో ప్రతిభ కనబరిచిన హెడ్ కానిస్టేబుల్ ఘని, కానిస్టేబుల్ సురేష్, వీరన్న, నరేష్ ప్రసాద్లను ఈ సందర్భంగా సీఐ అభినందించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.